ఓకే.
మంచి నల్ల సౌండ్, ఫుల్ సౌండ్.
ॐ नमामि धन्वन्तरी आदिदेवं सुरासुरैर्वन्दिता पादपद्मं लोके जरायु भयमृत्युनाशं दातारमीशं विविधौषधीनाम्। ॐ शान्ति शान्ति शान्तिः।
పుష్పాలంకరణ.
మమ్మల్ని కొండా వెంకటేశ్వరరావు గారు వారి ఆయుర్వేద హాస్పిటల్కి మమ్మల్ని ఇన్వైట్ చేసి ఆహ్వానించినందుకు ముందుగా ప్రత్యేకంగా వెంకటేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారు దాదాపు ఇప్పుడు కాదు, ఒక ముప్పై సంవత్సరాలు, పాతిక సంవత్సరాలు పాతిక సంవత్సరాల నుంచి ఇదే వృత్తిలో ఉంటూ ఎంతో మందికి సేవ చేస్తూ వారి యొక్క చేయి కూడా చాలా మంచిదండి. నేను దాదాపు ఒక పది పదిహేను మంది ఎవరైతే వారు ఏదైతే బాగలేక వారి హాస్పిటల్కి వస్తే వారు చేసినటువంటి వైద్యం, వారి చేతి హస్తవాది కూడా ఎంతో బాగుంటుందని చెప్పి చెప్పిన దాదాపు పది పది మంది పదిహేను మంది పేషెంట్లు నాకు చెప్పడం జరిగిందండి. అంటే నాకు పరిచయమే, కానీ నేనేమి వాస్తవంగా చెప్తున్నానండి, పేషెంట్లు చెప్పిన మాట. పెద్దలు సోమ.
చెప్పండి.
నేషనల్ ఆయుర్వేద డే సందర్భంగా నగర ప్రజలందరికీ మరియు దేశ ప్రజలందరూ అందరూ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు. ఈ నేషనల్ ఆయుర్వేద డే ఇంత పూర్వం అనేది ధన్వంతరి జయంతి, అంటే ధన్వంతరి భగవంతుడు పుట్టినరోజున జరుపుకునేవాళ్ళు. ఈ ధన్వంతరి భగవాన్ అనే ఆయన ఆయుర్వేదానికి మూల పురుషుడు. కానీ ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే ఈ తిథులు నక్షత్రాల ప్రకారం ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క తేదీ మార్పు అనేది ఉంటుంది. కాబట్టి మన కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఎన్నో విధాలుగా ఆలోచించి ఒక ఫిక్స్డ్ డేట్ని ఇది చేయాలని అనుకొని సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ ప్రతి సంవత్సరం కూడా ధన్వంతరి జయంతి లేదా నేషనల్ ఆయుర్వేద డే జరుపుకోవాలని నిర్ణయించారు. దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా దేశ క్యాలెండర్స్ అన్నింటిలో కూడా ఒక ఫిక్స్డ్ డేట్ని ఇవ్వడం జరుగుతుంది. నేషనల్ ఆయుర్వేద డే ప్రపంచవ్యాప్తంగా కూడా సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన ఇక్కడ జరపబడుతుంది. ఇది ఎంతో సంతోషించదగ్గ విషయం. మన సనాతనమైన సాంప్రదాయమైన ఆయుర్వేద వైద్యం అనేది ప్రపంచవ్యాప్తం కావాలని కేంద్ర ప్రభుత్వం వాళ్ళు చేస్తున్న కృషి ఎంతో అభినందించే విషయం. దీనికి ఆయుర్వేద వైద్యులైన మీరు, ఆయుర్వేదం వల్ల ప్రయోజనం పొందే మన దేశ ప్రజలందరూ కూడా ఎంతో పాటుపడాలి, ఆదరించాలి, అవగాహన కల్పించాల్సిన బాధ్యం బాధ్యత ఇటు మా యొక్క ఆయుర్వేద వైద్యులపైన ఉంది. ఈ యొక్క ఆయుర్వేద డే సందర్భంగా Ayurveda for people and planet అనే యొక్క నినాదంతో ముందుకెళ్తున్నాము. దీంట్లో ఒక జబ్బు వచ్చినప్పుడు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి ఆహారం తీసుకోకూడదు అనేది ముఖ్య అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నాం ప్రజలందరికీ. ఎందువల్లంటే అన్ని రోగాలకు ఆహారమే మూల కారణం. అదేవిధంగా prevention is better than cure అని ఆయుర్వేదంలో ముందుగా ఒక వ్యాధి రాకుండా ప్రివెన్షన్ మార్గాలు అంటే వ్యాధి నివారణ మార్గాలు అంటే ఏం తింటే మనకు జలుబు దగ్గు లాంటివి రావు, అదేవిధంగా వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించుకోవచ్చు. ఇలాంటి వ్యాధులు రాకుండా ఉండే విధంగా ఆహారం తీసుకోవడం, రోజువారీ యోగా ఎక్సర్సైజ్ లాంటి దైనందిన కార్యక్రమాలు చేయటం, మానసిక శారీరక ప్రశాంతత కోసం యోగా చేయటం, ఇలాంటివన్నీ కూడా ఆయుర్వేదంలో వివరించబడ్డాయి. దీన్నే దినచర్య ఋతుచర్యగా పేర్కొనబడింది. అదేవిధంగా ఆయుర్వేద త్రూ అనేది డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అంటే మీ ఇంతకుముందు ఏదైతే పుస్తకాల్లో తాళపత్ర గ్రంథాలు ఇలా ఓన్లీ కంఠస్థం ద్వారా కొన్ని విధాలుగా ఆయుర్వేదం వ్యాప్తి చెందడం జరుగుతుంది. ప్రస్తుతం అత్యధిక ప్రభావం కలిగిన సోషల్ మీడియాలు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇలాంటివన్నీ ద్వారా కూడా ఆయుర్వేదాన్ని ప్రచారం చేయాలనేది కూడా ఈ నేషనల్ ఆయుర్వేద డే యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ప్రతి ఇంటికి ప్రతి వారికి ఆయుర్వేదం మీద అవగాహన కల్పించడానికి ఆయుర్వేద మూలికలు.